ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ తీసుకొని ఈ విధంగా మన వైపు నుంచి అవతల వైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకొని మెడ పొడవు వచ్చేసి 5 ఇంచులు, మెడ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచు మార్క్ చేసుకోండి. మెడ పొడవు మార్క్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి మనము మెడ వెడల్పు అనేది మార్కింగ్ చేసుకుంటాము. తర్వాత ఇక్కడ నుంచి పైకి ఈ విధంగా స్కేల్తో లైన్ అనేది వేసుకోండి. తర్వాత ఇక్కడ నుంచి పైకి 1.5 ఇంచు మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి స్కేల్తో క్రాస్గా లైన్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ లైనింగ్ క్లాత్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ తీసుకోండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసుకొని ఈ విధంగా మధ్యలోకి ఒక కట్ మార్క్ అనేది అయితే ఇవ్వండి. ఇప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ ఉండాలన్నమాట. దీనిపైన లైనింగ్ క్లాత్ అనేది పెట్టుకొని లైనింగ్ క్లాత్ మధ్యలోకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ మధ్యలోకి అలాగే ఒరిజినల్ క్లాత్ కట్ మార్క్ మధ్యలోకి కలిసే విధంగా ఉండాలన్నమాట. ఈ విధంగా మనం పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా తర్వాత వచ్చేసి పిన్స్ పెట్టుకోండి. ఓకేనా? మరి చుట్టూతా కూడా పిన్స్ పెట్టుకోండి. తర్వాత ఒక కాలు ఇంచు ఖర్చుతో ఈ విధంగా మనం అవుట్లైన్ అనేది అయితే డ్రా చేసుకోవాలి. మెడ చుట్టూతా కూడా ఒక కాలు ఇంచు ఖర్చుతో ఈ విధంగా మీరు అవుట్లైన్ అనేది అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఏదైతే మనం మార్కింగ్ పెట్టుకున్నామో దాని మీద కుట్టు అనేది అయితే వేసుకోవాలి. ఒకసారి కుట్టి మళ్ళీ ఇంకోసారి కూడా కుట్టండి. స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ కుట్టు అయితే వేసుకోండి. ఇలా కుట్టేసిన తర్వాత ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మూడు చోట్ల కార్నర్స్ తిరుగుతుంది కదా షేప్ అనేది, ఈ మూడు చోట్ల కూడా తప్పకుండా కూడా మనము కట్ మార్క్ అనేది అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఫస్ట్ ఈ మూడు చోట్ల ఈ విధంగా ఇలా కట్ చేసిన తర్వాత మెడ చుట్టూతా కూడా మనం అక్కడక్కడక్కడ ఈ విధంగా కట్స్ ఇవ్వాలి. మనం ఏదైతే కుట్టుంటామో ఆ కుట్టు దాకా ఈ విధంగా మనం కట్స్ ఇవ్వాలండి. తర్వాత ఈ పిన్స్ అనేటివి తీసేసి ఏదైతే ఈ లైనింగ్ క్లాత్ ఉందో ఈ లైనింగ్ క్లాత్ని ఇలాగా లోపలికి పంపించాలి. ఈ విధంగా అయితే మనకి కనిపిస్తుంది. ఇప్పుడు అణిగే కుట్టు వేసుకోవాలండి, పై కుట్టు వేసుకోవాలి. ఇక్కడ చివర్లను మనం కుట్టు అనేది అయితే వేసుకోవాలి.